అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 16వ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. కీలక వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. శుభ ఫలితాలు వెలువడిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో మీరు ఆశించే నిర్ణయాలు వెలువడిన చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. మీరు ఆశించినటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. కీలక వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కొందరు వ్యక్తులు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. దైవబలం కాపాడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో శుభ ఫలితాలు వెలువడిన కుటుంబ సౌఖ్యం కలదు. ఐశ్వర్యం వరిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగి ఒత్తిడిని దరిచేయనీయకుండా జాగ్రత్త వహిస్తారు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటారు. గృహ నిర్మాణ పనుల్లో ముందడుగు వేస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అదేవిధంగా కొన్ని పనులు ప్రారంభించి పూర్తి చేస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మంచి చేయపోతే చెడు ఎదురయ్యే అవకాశం ఉంది. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. మీ యొక్క రంగాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో సుస్థిరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ధనధాన్యాది అభివృద్ధి ఏర్పడుతుంది. ధర్మ కార్యాచరణను చేపడతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందిన స్థిరాస్తి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. శత్రువులపై మీదే విజయం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందించే అంశాలు ఏర్పడిన ఆరోగ్యం అన్ని విధాలా సహకరిస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలతో సమయాన్ని వృధా చేయవద్దు. గిట్టిన వారి మాటలను పట్టించుకోవద్దు. అదేవిధంగా ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు.
కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. సమాజంలో మీకు విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో అవగాహనతో ఉంటారు. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. శుభ సమయమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. శుభవార్తలను వింటారు. దైవబలం కాపాడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. తోటివారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ యొక్క కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. అభిష్ట సిద్ధి ఏర్పడుతుంది. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఆనందంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో అనుకూల ఫలితాలు వెలువడిన వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. మీ యొక్క రంగాలలో విజయం సాధించే దిశగా ముందుకు సాగుతారు. ఉల్లాసంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో కొన్ని మధుర క్షణాలను గడుపుతారు. సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. ధనాదాయం బాగుంటుంది. చేపట్టినటువంటి పనిలో విజయం వరిస్తుంది. పెద్దల నుంచి ఆకస్మిక ఆహ్వానాలు అందిన నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూల ఫలితాన్ని ఏర్పరుస్తాయి. వ్యాపారం లాభసాటిగా సాగున. ధనపరమైనటువంటి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున. అదేవిధంగా సమాజంలో ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందిన నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగిన మీ యొక్క శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగమున బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. గృహంలో శుభ కార్యక్రమాల పరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయం ఏర్పడుతుంది. ఒత్తిడిని అధిగమిస్తారు. సమాజంలో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. గౌరవ మర్యాదలు పెరిగిన భూక్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పదవులు ఏర్పడిన నూతన వాహన యోగం ఏర్పడిన వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి విషయాలను తెలుసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.